Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎలా ఉన్నారు? మీకున్న ప్రతి సమస్యను బట్టి కృంగిపోతున్నారా? మరి ఏ రీతిగా మన విశ్వాసులంగా, క్రైస్తవ బిడ్డలంగా, నిజదేవుణ్ణి సేవించే వారంగా ఉన్న నీవు నేను అనుదినము మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా ఈ రీతిగా మాట్లాడుకున్నప్పుడు మరి ప్రతిరోజు దేవునికి దగ్గరగా జీవించుటకు మనం ఎంతగానో ప్రయత్నిస్తాము. మనకున్న పరిస్థితుల్లో మన రోజువారీ జీవితాన్ని బట్టి, మనకొచ్చే చిన్న చిన్న సమస్యలను బట్టి లోకం వైపు చూస్తున్నామా? మరి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి దేవునికి దగ్గరగా జీవిస్తున్నామా అనే ఒక ఆలోచన కలిగి నీవు నేను ఉండి ఈ రీతిగా మాట్లాడుకున్నప్పుడు దేవుని నామానికి ఘనత తెచ్చే బిడలంగా ఉంటాము. కొన్ని మాటలు చూసుకుందాము. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని సాతానును ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని సాతానును ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ లోకంలో సాతానుతో పోట్లాడేది శక్తిగల ఆయుధము ఏదైనా ఉందంటే అది ప్రార్థన ఒక్కటే. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. మనము సాతాన్ని జయించాలన్నా, సాతానుతో పోట్లాడాలన్నా ఒకే ఒక ఆయుధము ప్రార్థన. ప్రార్థన శక్తి మనలో ఉన్నప్పుడు సాతానుడు మన దగ్గరికి రాకుండా పారిపోతాడు. మీకున్న శ్రమలు రోజు రోజుకు అధికమవుతూ ఉన్నప్పుడు, బాధించేవారు అధికంగా లేస్తున్నప్పుడు, ఒక శోధన తరువాత మరి ఒక శోధన వస్తున్నప్పుడు, శత్రువుల పోరాటాలు విపరీతంగా మీ మీద ఉన్నప్పుడు, కష్టాలతో నీ జీవితము కొనసాగుతున్నప్పుడు, ఏం చేయాలో తెలియక అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఆదరించేవారు లేనప్పుడు, చేరదీసేవారు నీకు లేనప్పుడు, ఎటు చూసినా ఎవరిని చూసినా నిరాశ కలుగుతున్నప్పుడు, వీటన్నింటిని బట్టి మీరు చేయాల్సింది ఏడుస్తూ కూర్చోవడం కాదు. మీకు ఎంతో అధికంగా ఎన్ని అధికమైన సమస్యలు ఉన్నప్పటికీ మీరు మరి లోకం వైపు చూసి ఊరుకొని మరి కన్నీరు కార్చటం కాదు, కానీ దేవునిలో మోకరించి నీవు కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు నీకు సమాధానం దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, విచారించకు, బాధపడకు, కృంగిపోకు. నీ శ్రమను బట్టి నీవు భయపడమాకు. ప్రార్థన అనే ఆయుధము నీ దగ్గర ఉంటే ఎక్కడ నీకున్న ప్రతి సమస్యని తొలగించుకొనడానికి ఒకే ఒక ఆయుధము ప్రార్థన. ప్రార్థన శక్తి నీలో ఉండాలని నేను మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనకున్న శ్రమలను బట్టి ప్రతి సమస్యకు భయపడుతూ కృంగిపోతూ ఉంటాము కానీ ప్రార్థన చేయడం లేదు. చాలామంది సమస్యలు రాగానే వాటితో పోరాడడానికి సిద్ధపడతారు, కానీ సమస్యను బట్టి ప్రార్థించడం మానేస్తారు. ఇదే మనలో మన జీవితంలో అపజయాలకు ప్రధాన కారణమవుతుంది. కొన్ని సందర్భాలలో దీనికి దేవుణ్ణి నిందిస్తూ, దూషిస్తూ, ప్రశ్నిస్తూ ఉండేవారముగా ఉంటాము. దేవుడు ఉంటే మాకు ఇలా జరుగుతుందా? దేవుడు మమ్మల్ని చూస్తూ ఇలా ఉంటాడా? దేవుడు లేడు, మరి దేవుడు ఉంటే నాకు ఇంత అన్యాయం జరుగుతుందా? నాకు ఇన్ని కష్టాలు వస్తాయా? ఇన్ని బాధలు వస్తాయా అని దేవుణ్ణి నిందించే వారంగా ఉంటాము, కానీ ప్రార్థన చేసే వారంగా ఉండము. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన నీకు ఎన్ని సమస్యలని తీరుస్తుందో ఒకసారి గమనించు. ప్రార్థన నీ సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తుంది. ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన మిమ్మల్ని పరిశుద్ధంగా ఉండేలా చేస్తుంది. ప్రార్థన మిమ్మల్ని శోధనలో పడకుండా కాపాడుతుంది. ప్రార్థన మిమ్మల్ని మీ ప్రవర్తనను మారుస్తుంది, మీ ప్రవర్తన సరిదిద్దుతుంది. ప్రార్థన ప్రతి బంధకాల నుండి, ప్రతి భయంకరమైన పరిస్థితుల నుండి నిన్ను విడిపిస్తుంది. ప్రార్థన సాతాను యొక్క ఉచ్చులో పడకుండా మిమ్మల్ని, మీ కుటుంబాల్ని కాపాడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. సహోదరి, మరి ఈరోజు నీకున్న కష్టాన్ని బట్టి ప్రార్థనని దూరం చేసి నీకు ఎక్కడ సమాధానం లేక కృంగిపోతూ వ్యర్థమైన కన్నీటిని వ్యర్థంగా కారుస్తున్నావు. కానీ అదే మోకరించి అదే కన్నీటిని దేవుణ్ణి అడుగుతూ కార్చినప్పుడు నీకు నెమ్మది, సమాధానం దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. ప్రతిరోజు మీకున్న సమస్యలను బట్టి కన్నీటి ప్రార్థన చేయండి. కనీసం వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మీ జీవితంలో దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు జరిగిస్తాడు. ప్రార్థన మరువక విడువక మరి ముమ్మారు ప్రార్థన చేయి. కష్టం వస్తుంది తప్పనిసరిగా, ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తూనే ఉంటవి, శ్రమలు వస్తూనే ఉంటవి, రోగములు వస్తూనే ఉంటవి. కానీ మరి ఈ సమస్యలు ఎలా తీరుతాయి అని నువ్వు లోకానుసారంగా ఆలోచించుకొనకుండా కన్నీటితో మోకరించి ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థనే ఆయుధము, ప్రార్థన శక్తి నీలో ఉన్నప్పుడు అద్భుతాలు చూడగలవు. ఇప్పటి వరకు తెలుసో తెలియక చేసిన తప్పుల్ని, పాపాల్ని దేవుని ముందు ఒప్పుకుంటూ ప్రార్థన చెయ్యి. మరి గత కాలంలో, గత జీవితంలో తెలిసి తెలియక చేసిన ఎన్నో పొరపాట్లను, ఎన్నో అతిక్రమములు, ఎన్నో పాపములు మరి నీలో ఉన్నప్పుడు మోకరించి ఈ క్షణమే క్షమించమని అడిగితే దేవుడు క్షమించి సిద్ధంగా ఉండి నీకు కార్యములు చేయటానికి మరి సిద్ధంగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చేసే ప్రార్థన ద్వారానే మీ జీవితం మార్చబడుతుంది. ప్రతిరోజు మానక మరి ఎక్కువగా ప్రార్థన చేయండి. ప్రార్థన ద్వారా మాత్రమే అన్నింటిలో నుండి విజయాలు కలుగుతుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుడు చెప్తున్నాడు కదా.
ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన అనేది నీ జీవితంలో ఒక ఆయుధముగా, ఒక శక్తివంతమైన ఆయుధముగా ఉన్నప్పుడు నీ శ్రమ ఎక్కడా నీకు నీ దరి చేరకుండా ఉంటుంది. ప్రార్థన కలిగి నువ్వు దేవునిలో ముందుకు వెళ్ళు. ప్రార్థనకి ఎక్కువ సమయాన్ని ఇవ్వు. ప్రియ సహోదరి సహోదరుడా, సమయాన్ని వ్యర్థం చేసుకొనకుండా, కన్నీటిని వ్యర్థంగా కార్చకుండా ఎక్కువ సమయం నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఆ ప్రార్థన శక్తి గల ఆయుధము నీ కాడున్నప్పుడు శ్రమ నీ దరి చేరదు గనుక ఈ దినమే, ఈ క్షణమే మోకరించి నీ శ్రమల్ని చూసి భయపడకుండా, కృంగిపోకుండా మోకరించి ప్రార్థనలో గడిపి మరి నీ సమస్యలన్నీ తొలగించుకుంటామని, దేవునిలో బలంగా వాడబడి క్రైస్తవ బిడ్డగా దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా నీవు నేను ఉండాలని ఇటు కొద్ది మాటలు మరి దేవుడు దీవించి ఆశీర్వదించి మీ కుటుంబాలని మరి బహుగా ఆశీర్వదించి దేవుని చిత్తంలో నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.